రైట్, pallavi prashanth ఇంటికైతే వెళ్దాం. సో అక్కడ ఇల్లు మొత్తం బోసిపోయిందని చెప్పుకోవచ్చు, బ్యానర్స్ తప్ప ఆ ఇంట్లో ఎవరు లేరు. సో నైట్ అయితే pallavi prashanthని అరెస్ట్ చేయడం జరిగింది. సో పేరెంట్స్ అయినా ఉంటారంటే పేరెంట్స్ కూడా లేరు. సో పొలం దగ్గర ఉంటారనేసి కొంచెం ఇన్ఫర్మేషన్ వస్తే పొలం దగ్గరకు వచ్చాం. సో pallavi prashanthకి సంబంధించిన పొలం ఇది. ఇదైతే మక్క, అటు సైడ్ వచ్చేసి పత్తి అయితే ఉంది. సో pallavi prashanth పేరెంట్స్ కూడా ఇక్కడ అయితే లేరు. సో ఇదైతే ఏదైతే నాగార్జున మన pallavi prashanthకి మిర్చి చెట్టు అయితే ఇవ్వడం జరిగింది, అదే చెట్టు ఇది. సో ఇదైతే పెంచుకుంటున్నాడు pallavi prashanth, ఆల్రెడీ ఒకటి ఇచ్చాడు. సో దీన్ని కూడా అతను పొలంలోనే పెట్టి డైలీ నీళ్ళు పోస్తుంటాడేమో ఇప్పటి నుంచిగా. సో ఏదైతే pallavi prashanth arrest చేయడం కరెక్ట్ కాదు అని చెప్పేసి ఇక్కడ గ్రామస్తులు అయితే చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఎవరైతే పొలం పని చేసే వాళ్ళు లేడీస్ కూడా వాళ్ళు కూడా చెప్పడం జరిగింది, pallavi prashanthని అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు, ఆయన ఒక పేరు సంపాదించుకున్నారు, కుళ్ళు కుతంత్రంతో ఇదంతా చేశారనేసి అయితే వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. సో నీ పేరు చెప్పినాను, మీరేం చేస్తుంటారు?
రాజు. మేము రైతుమే.
రైట్. సో మీ దగ్గర
అన్నలానే మేము ఇట్లా అన్నలానే చేస్తాం వర్క్.
మీరేం చేస్తారు? ఏముంది మీ పొలంలో?
పొలంలో వరి పంట పండిస్తాం, మక్క పంట, పొద్దుతిరుగుడు పంట పండిస్తాం.
సో ఎట్లా అనిపిస్తుంది నీకు pallavi prashanth సంబంధించి అరెస్ట్ చేయడం జరిగింది?
అది అన్యాయం కాదు, అది కరెక్ట్గా అమర్దీప్ వల్ల అది ఘటన జరిగింది కాబట్టి, బస్సు అన్నది అయింది కాబట్టి అది అన్నను తీసుకోవడం కరెక్ట్గా అన్యాయం, న్యాయం, అది న్యాయం కాదు. అది అన్న 100% 3-4 రోజుల్లో వస్తాడని అంటున్నాం, ఖచ్చితంగా రావాలి. అది నిన్న పోలీసులు వచ్చి నిన్న అన్నను తీసుకెళ్ళడం జరిగింది. అది మస్తు బాధాకరం నాకు, మాకైతే అది కరెక్ట్గా అనిపిస్తుంది.
సో మీతోటి ఏ రకంగా ఉండేవాడు? మీతోటి ఒక ఫ్రెండ్లీగా?
మాతోని నేను క్లోజ్ ఫ్రెండ్ అన్నతోటి మంచి క్లోజ్ అంటే క్లోజ్ ఉంటుండే.
ఓకే.
ప్రతి ఒక్కరికి రైతుకు, పేద రైతుకు ప్రతి ఒక్క పేద రైతుకు పైసలు అందజేస్తా అని చెప్పిండు. ఆయన తప్పు ఇంతవరకు అయితే చిన్న ఇంచు మందికి తప్పేం లేదు. అది ఎట్లా ఏ విధంగా అది ఎందుకు స్టేషన్కి అరెస్ట్ ఏ విధంగా అయిందో మేము అర్థమవుతలే అక్క.
సో ఫ్యాన్స్ ఏదైతే ఏ రకంగా అయితే చేశారో, కార్ల అద్దాలు పగలగొట్టడం, అటు ఆర్టీసీ బస్సుల అద్దాలు పగలగొట్టడం, అది కరెక్ట్ అనిపిస్తుందా నీకు?
కరెక్ట్ అది అంటే అది మన అమర్దీప్ చేసిన ఘటన వల్ల ఆ ప్రవర్తనను బట్టి జనాలు అయ్యి టైట్ అయిపోయి అది ఏదో జరిగింది. జరిగినంత మాత్రంలో అది దాన్ని టైట్ తీసుకురు, అది కరెక్ట్ కాదు. అన్నను మాత్రం అన్నకు ఈ అన్న చేయంది కాదు, అది ఎవరు చేసినో తెలియదు, అన్న మీద పెట్టడం కరెక్ట్ కాదు. అది
సో ఆల్రెడీ prashanthకి మనం పోలీస్ సైడ్ నుంచి ఇన్ఫర్మేషన్ పోయింది, పబ్లిక్ చాలా ఉన్నారు, ఇప్పుడు రావడం కరెక్ట్ కాదు, ఓట్లు వేసి నన్ను గెలిపించారు కాబట్టి నేను కంపల్సరీ వస్తానని చెప్పి పోలీస్ ఇన్ఫర్మేషన్ దాటుకుని బయటికి వచ్చాడు. దానికి మీరు ఎట్లా చూస్తారు?
దాటుకొని వచ్చిండు, ఇంటికి వస్తుండు కాబట్టి ఇంటికి వచ్చే టైంలో అందరూ అన్నకు కలవడానికి పోయి సెలబ్రేషన్ చేయడానికి వెళ్ళంటే రోడ్డు బాగా ప్యాక్ అయిపోయింది. పోలీసులు ఇట్లా కొంచెం టైట్ చేశారు. అదేంది కొట్టడానికి ముందుకు వచ్చేసారు వారు. అది అది ఎట్లా జరిగింది ఏం అర్థమవుతలేదు అక్క.
మీరు ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు? నేను అక్కడ పబ్లిక్ టాక్ తీసుకుంటే పెద్ద పెద్ద వాళ్ళేమో మేము ధర్నా చేస్తామనేసి అంటున్నారు. మీరు యూత్ ఏ డెసిజన్ తీసుకున్నారు?
మేము డిసిషన్ ఏం తీసుకునే ఏం లేదు. ప్రశాంత్ అన్న మాత్రం ఏం ఇంచు మందం తప్పులేదు కాబట్టి ఖచ్చితంగా ప్రశాంత్ అన్న బయటకు రావాల్సిందే. మేము ఏం అన్న ఏం లేదు.
రైట్, చూసారు కదా. సో ప్రశాంత్ తప్పులేదు, అతను ఫ్యాన్స్ చేశారు. సో ఫ్యాన్స్ చేసిన దానికి ప్రశాంత్ ఎందుకు అరెస్ట్ చేయడం అని చెప్పేసి వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రశాంత్ని బయటకు, ఇంకొకటి ప్రశాంత్ ఏదైతే ఆయనకు వచ్చిన అమౌంట్ మొత్తం రైతులకే ఇస్తా అని చెప్పారు, ఇస్తాడు అనుకుంటున్నారా?
ప్రశాంత్ అన్నకు వచ్చిన అమౌంట్ ప్రతి ఒక్క రూపాయి రీల్ తీస్తాం. ప్రతి ఒక్కరు అందరికీ చూపించుకుంటేనే మేము రీల్ ప్రతి ఒక్క రైతు పేద రైతుకు కుటుంబానికి పంచుతాం.
ఇస్తాడు అనుకుంటున్నారా?
అన్న మాట ఇచ్చిండు, స్టేజ్ మీద చెప్పిండు, అన్నపూర్లో స్టేజ్ మీద చెప్పిండు, bigg boss పోకముందుకే చెప్పిండు. ఖచ్చితంగా ఆ పైసా bigg boss నుంచి వచ్చిన ప్రతి ఒక్క పైసా రీల్ తీసుకుంటాం, చూపించుకుంటాం మేము.
రైట్, చూసారు కదా. సో ప్రతి పైసా ఇక్కడ పంచుతున్నాం, ఎవరికి ఇస్తున్నాం అని చెప్పేసి ప్రతిదీ కూడా రీల్ తీస్తాం. ఖచ్చితంగా ప్రశాంత్ అయితే ఆయన సెల్ఫ్గా యూజ్ చేసుకోడు, రైతులకు పంచుతాడనేసి అయితే వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. సో పల్లవి ప్రశాంత్ని అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు, ఆ ఫ్యాన్స్ చేసిన దానికి ఇతనెందుకు బలి కావడం అనేసి అయితే వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తానికి మనం చేసిన ఏదైతే వాళ్ళ పేరెంట్స్ కోసం మనం వచ్చి రావడం జరిగింది. అటు ఇంటి దగ్గర వాళ్ళు లేరు, ఇల్లు మొత్తం బోసిపోయింది. ఇటు పొలం దగ్గరికి ఉంటారని హోప్ తోటి వచ్చినాం, ఇక్కడ కూడా లేరు. సో పల్లవి ప్రశాంత్ పేరెంట్స్ అయితే కనిపించట్లేదు. పల్లవి ప్రశాంత్ వాళ్ళకి సంబంధించి వాళ్ళు ఆయన తమ్ముడు మాత్రం చంచల్గూడ జైల్లోనైతే ఉన్నారు. సో ఇవి ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. సో నెక్స్ట్ ప్రయత్నం అయితే చేద్దాం, వాళ్ళ పేరెంట్స్ ఏ రకంగా ఫీల్ అవుతున్నారు ఏంటి అని చెప్పేసి. వీడియో జర్నలిస్ట్ సూర్యబాబుతో కావ్య, ఓకే టీవీ.